సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ వచ్చేలోపు కడప జిల్లా అండి పైరువాయి రిజర్వాయికి చాలా దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది పైరువాయి రిజర్వాయికి ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్ వాటర్ అండి వాటర్కి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ ఓనరు ఈ ఈ ల్యాండ్ చురుకు టోటల్ మొత్తం ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆయా ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి సార్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కడప జిల్లా అండి ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ముచ్చలోపు రేటు డీటెయిల్స్ మొత్తం కూడా ఓనర్ మాట్లాడతాడు ఈ ఓనరు మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం మీరే వినండి నేను చెప్పేది కాదు డైరెక్టర్ ఓనర్ మాటల్లోని మీరే వినండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ కాకుండా ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీకు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అన్నారెడ్డి గారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ సార్ అదే ల్యాండ్స్ ఫోటోస్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా మీరేనా సార్ ల్యాండ్ ఓనరు నేనే నేను నా మిసెస్ ఓకే మీరు మీ మిసెస్ గారు మీ బ్రదర్ బ్రదర్ బాగా పేరుంది గుడ్ పేరు ఓకే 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 సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికర సార్ ఇది ముప్పై రెండు ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ట లేకపోతే విడిబిడికి అక్కడ ఐదు ఎకరాలు అక్కడ ఐదు ఎకరాలు అంతే బిట్ట ముప్ ముప్పై రెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు రోడ్ బిట్టే ఓకే ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్ ఫేసింగ్ తార్ రోడ్ బీటీ రోడ్ ఓకే ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఆ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిరాజితమ్మా లేదు కొన్ని కొన్ని మీరు ఈ ల్యాండ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ త్రీ ఇయర్స్ అయింది ఈ ల్యాండ్ కొని మీరు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ కడప ఈ ల్యాండ్ కడప జిల్లానా కడప జిల్లా ఏ మండలం వస్తుంది సింహాద్రిపురం మండలం ఏ విలేజ్ కి దగ్గరలో వస్తుంది ముసల రెడ్డి పల్లి ఓకే సార్ కడప సిటీకి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది అంటే కడప సిటీ నుండి మన ల్యాండ్ కాడికి అరవై కిలోమీటర్ వస్తుంది ఓకే పులివెందులు ఎన్ని కిలోమీటర్ వస్తుంది పులివెందులు ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది ముప్పై రెండు ఎకరాలు ఒకటే బిట్ రోడ్ ఫేసింగ్ సార్ ఈ ల్యాండ్ చెలుపు చుట్టూ ఫెన్సింగ్ ఉందేలేదు ఫెన్సింగ్ నేల రెడ్ సైలా బ్లాక్

మూడు కిలోమీటర్ అది మూడు కిలోమీటర్ సింహాద్రిపురం మూడు కిలోమీటర్ సింహాద్రిపురం అంటే మధ్యలో మన ల్యాండ్ ఉంది మధ్యలో మంది సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా లేదు లేదు వేసుకుంటే నీళ్లు వాటర్ ఫుల్ వాటర్ బోర్ వేస్తే బోర్ వేస్తే ఎన్ని అడుగులు నీళ్లు పడచ్చు అంతా అది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపలే డెప్త్ అవసరం లేదు చాలా అవసరం లేదు లోపలే అంత ఓకే మూడు వందలు నాలుగు వందల అడుగులు బోర్ వేస్తే వాటర్ పడతాయి వాటర్ ఒకవేళ మన బోర్ వేస్తే మీ ఐడియా ప్రకారం ఎన్నించులు వాటర్ పడచ్చు టూ అండ్ హాఫ్ రెండున్నర 1 వాటర్ తగ్గవు తగ్గన తగ్గవు అక్కడ చిన్న చెట్లు ఉన్నాయి సర్ ఇప్పుడు ఒకటి రెడ్డి గారు ఆ చుట్టుపక్కల లో ఇప్పుడు ప్రజెంట్ మన ఈ ముప్పై రెండు ఎకరాల లాండి ఏం పంట వేస్తున్నారు ప్రజెంట్ మన చుట్టుపక్కల ఓకే ఈ శనగ ఇంకా ఏమేం పంటలు వేసారు రెడ్డి గారు కూర శనగ వేసేది లేదంటే చెట్లు కొట్టున్నారు చిన్న చెట్లు కొట్టున్నారు ఏం చెట్లు పెడతారు బత్తాయి బాయి బాయి పెడుతుంటారు ఎక్కువ అక్కడ ఏమన్నా తోటలుంటాయి మామిడి తోట ఇట్లాంటి తోటలు తోట అరటి అరిటీ వేస్తుంటారు అరటి చీమ అంటే బత్తాయి తోట శనగ ఈ పంటలు ఎక్కువ వేస్తుంటారు సో మంది అయితే టోటల్ గా తా రోడ్ ఫేసింగ్ మంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు అది ఈ ల్యాండ్ మీరు పెద్ద కొన్నారు ముందు కొన్నారు అన్నారు కదా ఆ దీనికి ఇది పక్క రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ లాంట పక్క రిజిస్ట్రేషన్ పూర్వం పట్టాలే వాళ్ళు పట్టాలే వాళ్ళు ఓకే మీరు కొన్న వాళ్ళ దగ్గర పూర్వం పట్టానే లేకపోతే మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా సొంతంగా చేసుకుంటున్నారు ఇప్పుడు సపోజ్ మనం కౌలికి ఎంత ఇచ్చు సంవత్సరానికి ఉదాహరణకి ఉదాహరణకి సెనక్ అయితే ఇచ్చేది అరటికైతే అరిటికైతే ఇరవై ఐదు వరకు ఇస్తారు ఇరవై ఐదు ముప్పై వరకు ఇస్తారు అయితే బోర్ వేసి వాళ్ళకి వాటర్ వేయాలి వాటర్ వేయాలి అదే సార్ బోర్ వేసి ఇస్తే దాని వాళ్ళకి మన ల్యాండ్ మన ల్యాండ్ లో కరెంట్ ఉందా రెడ్డి గారు లేదు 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 ఇమిడియట్ ఇస్తారు అక్కడ మన మా జిల్లాలో అంటే కూడా అమనపూడి జిల్లా కంటే కూడా అక్కడ ఇమిడియట్ గా ఇస్తారు బోర్ అతను వాళ్ళే బోర్ వేసిన వాళ్ళు తెచ్చి కరెంటు కూడా విత్ ఇన్ వన్ వీక్ లో బిగిచ్చి ఇచ్చేస్తారు అదే అదే రెడ్డి గారు అంటే ప్రెజెంట్ అయితే మన ల్యాండ్ లో కరెంట్ లేదు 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 మన బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కరెంట్ వచ్చి బిగిస్తారు వాళ్ళే బిగిస్తారు ఓకే రెడీ అంటే అక్కడ చేస్తే అట్లానా అట్లా ఇక్కడ కరూపడు జిల్లాలో అది రాజశేఖరి కదా చేసినారు

మాకు జనరల్ ఎప్పుడు ఎట్లా చూడండి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది కదా అంటే ఒకటి రెడ్డి గారు కొందరు రెండు రెండు నెలలు అడుగుతారు కొందరు మూడు నెలలు కొందరు ఐదు నెలలు కొందరు ఆరు నెలలు అడుగుతారు అంటే ఒక్కొక్కరు విధానం అందుకని రెడీ గారు మంత్స్ మాట్లాడుతాం ఒక ఫోర్ మంత్స్ వరకు మీరు టైం ఇవ్వగలరా ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ ఏం లేవా టోటల్ మొత్తం ప్లేన్ ల్యాండ్ లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లాంటివి అదే కదా చుట్టుపక్కల ఎక్కడ రాయి అనేది ఉండదు ఈ ముప్పై రెండు ఎకరాల మటుకు ఒకటే బిట్టు సదరమైన బిట్టు మెత నెల నేల నేల నెల రాళ్ళు రప్పలాంటివి ఏమీ లేవు పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు రెడ్డి గారు చెప్తున్నాము చూడండి ఓకే ఒక పది లక్షలు చెప్తున్నారు ఓ చుట్టూ నగేషిబుల్ మాట్లాడదాము ఓకే థ్యాంక్ యూ రెడ్డి గారు ఇన్ఫర్మేషన్ రైట్